అన్న ఏడ కూర్చున్నావు? 1, 2, 3, 4, 5, 6.
తిరిగే ఛాన్స్.
ఇక్కడికి వచ్చేసిన పత్రికలకి, పత్రిక ప్రెస్ వాళ్ళకి అందరికీ నా యొక్క నమస్కారం. అలాగే మా తోటి కౌన్సిలర్స్కి అందరికీ ఈరోజు BRS పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. అది ఎందుకనంటే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మేము గత 18 సంవత్సరాలు, 17 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాము. కానీ ఏ రోజైనా మమ్మల్ని గుర్తించాలని లేదు. సరేలే ఏదో ఒకటి ఒక రోజు వస్తుంది కదా అని అనుకున్నాము, కానీ కాలేదు. అది మొన్నటికి మొన్న మేము చైర్మన్ చేసిన, మున్సిపల్ చైర్మన్ చేసిన వాళ్ళకు కూడా మేము సపోర్ట్ చేసినందుకు మమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఎన్ని రోజులైనా కానీ ఏ పార్టీకి ఇప్పటికీ మేము వెళ్ళలేము. ఇకనైనా మమ్మల్ని గుర్తిస్తారు కావచ్చు, రమ్మంటారు కావచ్చు అని అనుకున్నాం. కానీ ఈ రోజు వరకు ఎమ్మెల్యే సంజయ్ కానీ ఎవరు రమ్మనలే మమ్మల్ని. సర్లే చూద్దామని అనుకున్నాము, కానీ ఇప్పటికీ మేము వేరే పార్టీకి వెళ్ళలేము. పార్టీ గురించి కూడా చాలా మేము కష్టపడ్డాము, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కౌన్సిలర్స్ కూడా. ఈ రాజీనామా చేయడం అంటే చాలా బాధగా ఉంది మాకు కూడా, కానీ చేయవలసి వస్తుంది.
ఈరోజు జగిత్యాలలో BRS పార్టీ నుంచి వెళ్ళి రాజీనామా చేయడం జరుగుతుంది. అది కూడా కొన్ని కారణాల వల్లనే. అది మేము పార్టీకి ఎందుకు రాజీనామా చేయాల్సి వస్తుందంటే, మేము ఎటువంటి తప్పులు కూడా పార్టీలో చేయలేదు. ప్రజలకు విషయంలో అయినను ఎమ్మెల్యే గారికి అయినను మేము ఎంతో సేవ చేసినాము పార్టీలో ఉంటూ కూడా. కానీ ఈరోజు మాకు ఎమ్మెల్యే గారు విప్పు జారీ చేయడంతో మొన్న మున్సిపల్ ఎన్నికల్లో మేము బీఆర్ఎస్ రెబల్గా ఒక అభ్యర్థినే మేము ఎన్నుకున్నాము, బీసీ బిడ్డను. అయితే అటువంటి విషయంలో మేము పార్టీ మాట తిరస్కరించినామన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు మాకు ఆరుగురికి విప్పి జారీ చేశారు, విప్పు పార్టీ నుంచి. కానీ మేము పార్టీలో కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి తెలంగాణ ఉద్యమంలో కూడా మేము ఎంతో పాల్గొని కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో నుంచి, తెలంగాణ పార్టీ నుంచి వెళ్ళి ఇవాళ కేసీఆర్ గారు కూడా ప్రజల అందు ఎన్నో మంచి పనులు చేశారు. అయినను కూడా మరి ఇక్కడ లోకల్ రాజకీయంలో అంటే ఇక్కడ జగిత్యాల జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఇంతగా బలంగా అవ్వడానికి కారణం మేము కార్యకర్తగా ఉన్నప్పుడైనాను, అధికారంలోకి వచ్చినప్పుడైనాను, అంటే కార్యకర్తగా ఉన్నప్పుడైనాను బీఆర్ఎస్ జెండా పట్టుకొని పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో నుంచి ఇవాళ ఆ పార్టీలో నుంచి వెళ్ళి మాకు విప్పు జారీ చేయడంతో పార్టీ నుంచి వెళ్ళి పార్టీకి రాజీనామా చేస్తూ వస్తున్నాము. 850 ఓట్ల మెజారిటీ ఇచ్చిన సార్ నా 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 ఏడో వార్డు నుంచి నేను నా నా ఎమ్మటున్న ఏడో వార్డు ప్రజలు అందరం కలిసి ఇంటింటికి ఒక 10-15 సార్లు వాళ్ళని నేను టచ్ చేసుకుంటూ కారు గుర్తు కోటేయండి అమ్మ, ఎమ్మెల్యే గారిని సంజయ్ సార్ని గెలిపించండి అని నేను వెళ్ళిన ప్రత్యేకంగా నా వార్డులో ఎటువంటి పార్టీ గుర్తు నాయకులు కూడా వేరే వేరే పార్టీ వాళ్ళు కూడా వచ్చి కూడా ఓటు కూడా అడగలేరు. ఎందుకంటే ఏడో వార్డు అంటే బీఆర్ఎస్కి మాత్రమే సపోర్ట్ ఉన్న వార్డు, బలంగా ఉన్న వార్డు, బలంగా ఉన్న కౌన్సిలర్ అని ఏడో వార్డు ప్రజలందరూ నా వెంట ఉండి నేను ప్రచారం చేస్తే వాళ్ళందరూ మీకు ఓటేసినారు. ఇవాళ వాళ్ళకే నేను ఏమని చెప్పుకోవాలి? కానీ మీరు మాత్రం మంచిగా చేసినారు, కానీ వ్యక్తిగతంగా ఎంత నష్టపరిచినారో అది మీకు తెలుసు. మీ నుంచెళ్ళి మాకు రాకుండా ఆపిన నీ అన్సర్లకు కూడా తెలుసు సార్. కానీ బీఆర్ఎస్ ప్రజలకు, కార్యకర్తలకు మీరు తప్ప క్షమాపణ చెప్పాల్సింది మేమైతే కాదు సార్. మేము పార్టీకి కానీ బీఆర్ఎస్ కార్యకర్తలకు కానీ మేము ఎటువంటి నష్టం చేయలేదు, కానీ మీరు మాత్రం మాకు చేసిన నష్టం మామూలుది కాదు. ఇవాళ బీఆర్ఎస్ కుటుంబం అని కేసీఆర్ సార్ చెప్తూ వచ్చినారు, కానీ మీరు బీఆర్ఎస్ కుటుంబమే కాదు మీరు అంటూ మీరు ఎలగొడుతూ వస్తున్నారు. కాబట్టి సార్ ఇప్పటికైనా మీరు మాత్రం వార్డులలో జగిత్యాలలో పనులు చేసినారు, కానీ ఇకపై నుంచేలైనా మిమ్మల్ని నమ్ముకొని జెండా మోసేటోళ్ళని మాత్రం విడిచిపెట్టొద్దని కోరుకుంటున్నాను.
ఈరోజు బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి మేము రాజీనామా చేస్తున్నాం సార్. దానికి అనుకూలమే కొన్ని అనుకోని పరిస్థితుల వలన మీరు ఎవరైతే పెట్టిన అభ్యర్థి ఉన్నారో వారికి వేయకుండా కొన్ని ప్రయోజనాల దృష్ట్యా మాకు వ్యక్తిగత సంబంధాల దృష్ట్యా మేము ఓటు వేయడం జరిగింది. దానికి అనుగుణంగా మీరు విప్పు జారీ చేయడం జరిగింది. విప్పు జారీ చేస్తున్నారు సార్. మేము ఇప్పటికే 2 మంత్స్ అయినా కూడా మళ్ళీ మీరు మమ్మల్ని రిసీవ్ చేసుకుంటారన్న ఆశతో మేము ఇప్పటి వరకు కూడా ఏ పార్టీకి కూడా వెళ్ళకుండా ఈరోజు మేము ఉన్నాం. ఇక ఇప్పటికీ కూడా మీరు రాలేదు, మీలాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి మేము రాజకీయంగా మా కెరీర్ పరంగా మేము ఒకటి ఏంటిది రాజీనామా చేస్తున్నాం, సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాం. తప్పకుండా చెప్తాం. ప్రస్తుతానికైతే ఇక విప్పు జారీ అయిపోయింది. ఇప్పటిదాకా పిలుస్తారని చూసిన ఆశతోని పిలవలేదు. పిలవకపోయేసరికి మా కార్యాచరణ మేము రేపు లేదా ఎల్లుండి ప్రకటిస్తాం సార్. ఒకటి ఏంటంటే మీ ఆధ్వర్యంలో జగిత్యాల పట్టణంలో పలు వార్డులలో నా వార్డులలో ఎంతో అభివృద్ధి చేసిర్రు. ఆ అభివృద్ధికి మీరు సహకరించినందుకు మీకు ధన్యవాదాలు. Thank you.
TRS party ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్న సందర్భంగా వచ్చేసిన మీడియా మిత్రులకు నమస్కారం. గౌరవనీయ సంజయ్ కుమార్ సార్ మాకు కౌన్సిల్గా అవకాశం ఇచ్చి మాకు జగిత్యాలలో ఒక గుర్తింపు తీసుకొచ్చాడు. కానీ కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుడు చెప్పుడు మాటలు విని సార్ మనసును కలుషితం చేసి ఈరోజు మా ఆరుగురికి కూడా విప్పు జారీ చేసి మమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలనే ఉద్దేశంతో ఉన్న సందర్భంలో ఈరోజు మేము ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాం. కానీ మమ్మల్ని పూర్తిగా విస్మరించి చెప్పుడు మాటల ద్వారా వాళ్ళ మాటలు నమ్మి మమ్మల్ని దూరం పెట్టారు. కాబట్టి జగిత్యాల పట్టణ ప్రజలకి, బీఆర్ఎస్ పార్టీ నాయకులకి, కానీ సార్ అందరికీ కూడా నమస్కారం చేస్తూ ఈరోజు బాధాతప్త హృదయంతో టీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను.
టీఆర్ఎస్ పార్టీ అంటే ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ ఆ మనసులోని బాధ ఇవన్నీ చెప్పలేక కొన్ని విషయాలు చెప్తున్నాను. నేను ఇప్పుడు కాదు, మలిదశ ఉద్యమంలోనే కేసీఆర్ గారి సమక్షంలో నాకు ఇప్పుడున్న మన మాజీ ముఖ్యమంత్రి వారి గారే నాకు కండువా కప్పి పార్టీలకు ఆహ్వానించినారు. అప్పటి నుంచి పార్టీ కోసం అహర్నిశలు ఎండనక వాననక పార్టీ కోసం కష్టపడ్డా. ఆ రోజు మా గురువు గారు అయినటువంటి ఓరుగంటి రమణారావు గారి అడుగుజాడల్లో ఆయన సమక్షంలో నేను ఆధ్వర్యంలో కేసీఆర్ సమక్షంలో జాయిన్ అయినా. అప్పుడు మేము పార్టీలో పనిచేస్తున్నప్పుడు ఇక్కడ కార్యకర్తలు కూడా లేరు. అటువంటి సమయంలో మేము పార్టీని బలోపేతం చేసి అన్ని చేసిన నాయకులు కూడా ఈరోజు కొన్ని సందర్భాలలో పార్టీలో ఎటువంటి అవకాశాలు రాక ఇంకా నమ్మకంతోనే పార్టీలో కొనసాగుతున్నారు. మాలాంటి వాళ్ళకు మా గురువు గారి ద్వారా నాకు మొదటిసారి లాస్ట్ చివరి రోజు ఉందనగా నాకు బీఫామ్ ఇచ్చారు. అప్పుడు ఆయన లేకపోతే నేను అప్పుడు పార్టీ కౌన్సిలర్ కూడా కాకపోతుండేది. ఆ తర్వాత మళ్ళీ 2014లో సంజయ్ కుమార్ గారు 2014 అయిపోయిన తర్వాత 19లో 20లో కూడా సంజయ్ కుమార్ గారు మళ్ళీ నాకు బీఫామ్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా నేను మళ్ళీ కౌన్సిలర్ అయినా. కౌన్సిలర్ అయిన తర్వాత కూడా పార్టీ కోసం, ఎమ్మెల్యే గారి కోసం కూడా 2 దఫాలు 3 దఫాలు మేము కష్టపడి పనిచేసినాం, ప్రజల కోసం పనిచేసినాం. ఎమ్మెల్యే గారు ఇంత కష్టపడి ఇన్ని రోజుల తర్వాత 18 సంవత్సరాల పార్టీని విడాలంటే కూడా మాకు చాలా బాధగా ఉన్నది. ఎందుకంటే ఒక్క చైర్మన్ విషయం లోపలనే మా ఎమ్మెల్యే గారు తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల ఇవాళ బయటకు రావడం జరిగింది. బయటకు వచ్చి మేము ఎవరినో ఎన్నుకోలేదు, పార్టీలో ఉన్న బీఆర్ఎస్ అభ్యర్థినే మేము ఎన్నుకున్నాం. దానికి పార్టీ సూచించిన వ్యక్తిని కాక వేరే వ్యక్తికి మీరు సపోర్ట్ చేసినందుకని మాకు విప్పు జారీ చేసారు. విప్పు జారీ చేసినా కానీ మేము బాధపడలేదు. అయినా ఏదో ఒక రోజు మమ్మల్ని పిలిపిస్తారు, పార్టీ మందలిస్తుంది, మళ్ళీ తిరిగి తీసుకుంటుంది అనుకున్నాం. కానీ అటువంటి అవకాశం లేకపోయింది, రాలేకపోయింది. కానీ అది మా చాలా బాధాకరమైన విషయం. వార్డు ఇన్ఛార్జ్లను కూడా నియమించడం జరిగింది. మొన్న నిన్నగాక మొన్న ఎమ్మెల్యే గారు మా వార్డులోకి వచ్చారు ప్రచారానికి, కనీసం పిలుస్తారని ఆశతోటి ఉన్నాం మేము. కానీ అటువంటిది ఏది కూడా జరగలేదు. అందుకోసం మేము మనస్తాపం చెందినాం చాలా. ఇకపైనైనా ప్రజలకు అందుబాటులో ఉండి ఏదైనా మంచి నిర్ణయం తీసుకొని ప్రజలకు ఎల్లవెల్లలా సేవ చేద్దామనే దాంతో ఉన్న ఉద్దేశంతో నా వార్డు ప్రజలకు కూడా నేను చెప్తున్నా, నేను ఏ పార్టీలో ఉన్నా, న్యూట్రల్గా ఉన్నా, ఎక్కడ ఉన్నా, నేను నా వార్డు కోసం, నా ప్రజల కోసం ఎల్లవెల్లలా కష్టపడి పనిచేస్తానని చెప్తున్నా. నా వార్డు ప్రజలకు కూడా నేను ఏమన్నా వార్డు పట్ల, మీ పట్ల ఏదైనా నా నిర్ణయం పట్ల ఉంటే నా వార్డు ప్రజలు కూడా నన్ను క్షమించాలని నా వార్డు ప్రజలను కోరుతున్నా. రాజీనామా చేయడం జరుగుతుంది.
రాజీనామా చేయడం చాలా బాధగా ఉంది. వాస్తవానికి BRS పార్టీ అంటే ఒక సొంత ఇంటికంటే ఎక్కువ ప్రేమించిన వ్యక్తిని నేను ఒకని. ఎందుకంటే ఇంట్లోకి పోతాను కానీ మనసులో పట్టకపోతున్నా కానీ పార్టీలోకి పోతే మనసులో పట్టకపోతుండే. నేను 2008 నుంచి ఉద్యమంలో కీలకంగా ఆ రోజు పట్టణ వడ్డెర సంఘం అధ్యక్షుడిగా 2008 నుంచి నేను ఉద్యమంలో పనిచేసిన వ్యక్తిని. నామకే వస్తు ఉద్యమంలో వచ్చి రోడ్డు మీద కూర్చొని వెళ్ళిపోయే వ్యక్తిని కాదు, ఉద్యమానికి పెట్టుబడి పెట్టిన వ్యక్తిని నేను, వంట వార్పులకు పెట్టుబడి పెట్టిన వ్యక్తిని నేను, జన సమీకరణ చేసి కేసీఆర్ గారి మీటింగ్లకు జనాలని బస్సులలో పంపించిన వ్యక్తిని నేను సొంత ఖర్చులతోటి. జేసీబీ ట్రాక్టర్లు పెట్టి 2009-10 సమయంలో లోకల్ సిఐ గారితో కొట్లాడిన వ్యక్తిని నేను. అప్పుడు మహేష్ గారు సిఐ. అప్పటి నుంచి నేను ఉద్యమంలో పనిచేసుకుంటూ అంచెలంచెలుగా కూడా మా సంఘంలో కూడా పనిచేసుకుంటూ అప్పుడు ఉన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా మా సంఘంలో తెలంగాణ ఏర్పడేదాకా ఉద్యమంలో పనిచేసుకుంటూ, తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా నేను అంచెలంచెలుగా ఎదుర్కొంటూ వచ్చిన. నాకు బీఆర్ఎస్ తోటి అనుసంధాన చాలా మొదటి నుంచి ఉంది. కానీ నేను ఒక కుల సంఘ నాయకుడిగా మాత్రం పనిచేసుకుంటూ వచ్చినాను. 2017లో కవితక్క గారి ఆధ్వర్యంలో, కవితక్క కూడా ఆ రోజు అన్నా నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా నీ ప్రోగ్రామ్స్ మేము చూసినాము, నువ్వు ఖచ్చితంగా జాయిన్ కావాలని నన్ను పర్సనల్గా పిలుచుకొని మాట్లాడినప్పుడు, అక్క సరే మీ ఆధ్వర్యంలో నేను మీ దగ్గర జాయిన్ అవుతానంటే, నీవు అలా కాదు, కేటీఆర్ గారి సమక్షంలో నువ్వు కావాలి అని కవితక్క గారు నన్ను ప్రగతి భవన్ తీసుకుపోయి కేటీఆర్ గారి సమక్షంలో నన్ను పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది 2017లో. 2017 నుంచి నిరంతరం BRS పార్టీ బాధ్యతలు ఎప్పుడైతే నేను సభ్యత్వం తీసుకున్నానో అప్పటి నుంచి BRS పార్టీకి నేను నా వంతు నేను పనిచేసుకుంటూ వచ్చిన. గారి కోసం 2018లో గెలుపు కోసం నేను నా 7వ వార్డు ప్రజలతో కలుపుకొని జగిత్యాల జిల్లా వడ్డేరులని ఏకం చేసుకుంటూ, జగిత్యాల నియోజకవర్గ వడ్డేరులను కూడా అందరినీ ఏకం చేసుకుంటూ నేను సంజయ్ అన్న భారీ మెజార్టీ కోసం నేను కృషి చేసిన అదంతా జగిత్యాల పట్టణ ప్రజలకు తెలుసు. మేము రేణుక అంటేనే ఏడవాడు, మొగిలి అంటేనే ఏడవాడు అనే పద్ధతిలో మేము పనిచేసి ఒక సిస్టమ్ తీసుకొచ్చుకున్నాం. తీసుకొచ్చుకున్న తర్వాత 2020లో మాకు మున్సిపల్ ఎన్నిక వచ్చింది. కొన్ని చెప్పక తప్పదు దయచేసి, ఎందుకంటే మీరు కూడా టైం ఎక్కువైతుంది అనుకోకు విషయమే. ఎందుకంటే ఇట్లాంటి మంచి నాయకులు మళ్ళీ మీకు దొరకరు. వాస్తవానికి కూడా ఒక మాట మీద ఒక పద్ధతిగా ఉండే నాయకులం అని చెప్పేసి అని కోల్పోతున్నారని మేము కోరుకుంటూ, మీరు కూడా మాకు వ్యక్తిగతంగా కూడా ఎన్నో సార్లు అంటే ప్రజా జీవితంలో అవసరాలు ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, మేము మిమ్మల్ని ఎన్నుకున్నాము. ఖచ్చితంగా ఆ వార్డులో కూడా మీరు ఎన్నో పనులు చేసినారు. ఖచ్చితంగా మీరు మా అవసరాల కోసం, హాస్పిటల్ల కోసం ఎంతో సాయం చేసినారు. మీరు చేసిన సాయం మేము మర్చిపోము, మీరు మాకు చేసిన సాయం కూడా మీరు మర్చిపోరని కూడా నేను కోరుకుంటూ ఖచ్చితంగా మేము రాజీనామా చేస్తున్నాం సార్. ఇది చాలా బాధాకరమైన రాజీనామా, మేము అనుకోలేదు, నేను మాత్రం ఊహించుకోలేదు. ఇంకొక విషయం ఏంటంటే నా మెడలో టీఆర్ఎస్ కండువా తప్ప నేను ఈ రోజు వరకు 2008 నుంచి టీఆర్ఎస్ కండువా నేను పార్టీ జాయిన్ కాకుండా ఇప్పటి వరకు అయితే వేరే పార్టీ కండువా కప్పుకోలేదు. కానీ అట్లాంటి అవకాశం తెచ్చినాం సార్. జీవితంలో నేను మిమ్మల్ని మర్చిపోనని కోరుకుంటూ ఈ thanks ముగిస్తున్నాను.